సమాధానం ఎన్డీఏ ప్రభుత్వం తప్పక చెప్పాలని మనం చేస్తున్నా. నిన్నటిదాకా ఎన్డీఏ ప్రభుత్వంలో కొనసాగి ఇవాళ బయటకు వచ్చి మేము రాజీనామాలు చేసిన తర్వాత మేము పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని అంగీకరించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని చర్చకు అంగీకరించారు అంటే ఇది కుట్ర కాదా అని అంటున్నాను. సరే, ఈ కుట్ర ఏంటో ప్రజలకు తెలుస్తుంది. రాబోయే కాలంలో ఎప్పుడు చర్చ జరుగుతుందో, ఆ చర్చలో భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడుతుందో, చంద్రబాబు నాయుడు గారు ఏం ప్రజెంట్ చేస్తారో మనం చూద్దాం. తప్పనిసరిగా చూడవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా మరొకటి నేను చెప్పదలుచుకున్నా. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు. నేను మనవి చేస్తున్నా, కుక్క తోక పట్టుకొని గోదావరి విత్తున్నారు మీరు. చంద్రబాబు నాయుడు గారిని జాతీయ స్థాయిలో ఎవరైనా సపోర్ట్ చేస్తే తప్పన ముంచేస్తాడు, మోసం చేసేస్తాడు. ఆయన లక్షణం అదే అనే విషయాన్ని ఒక్కసారి చరిత్ర చూడమని మనం చేస్తున్నాం. ఈ డ్రామాని ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాం. ఈ అసత్యాలని ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాం. ఈ దారుణమైన కుట్రల్ని ప్రజలు గమనించాలి. చిత్తశుద్ధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే పోరాడుతుందనే విషయాన్ని దయచేసి గమనించమని మనం చేస్తున్నా. 5 పార్లమెంటు సభ్యులు నేను మనవి చేస్తున్నా. వారికి ఇంకా సంవత్సరం పైచిలుకు ఉన్నప్పటికీ కూడా సభ్యత్వాలు వాటికి రాజీనామాలు చేసి బయటకు వచ్చారు. రాజీనామాలు చేసినప్పుడు ఏమన్నారు మీరు? రాజీనామాలు అనవసరం అన్నారు. సరే, అది వేరే అంశం. రాజీనామాల మీద, త్యాగాల మీద ఎంత తప్పుడు ప్రచారం మీరు చేశారు చంద్రబాబు నాయుడు గారు. తప్పుడు ప్రచారం మీరు చేయటమే కాదు, మీ పత్రికల చేత తప్పుడు ప్రచారం చేయించేటటువంటి కార్యక్రమం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి సాంప్రదాయం కలిగినటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మాట్లాడాలనుకున్నాను. ఒకటి ఈ అవిశ్వాస తీర్మానం గురించి, రెండవది
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.